పెను తుఫాను తలొంచి చూసే తొలి నిప్పు కణం అతడే.
చెప్పు.
मतलब मुसलमान का मतलब कांग्रेस, कांग्रेस का मतलब मुसलमान।
నమస్తే ప్రేక్షకులు, భారత్ ఇతిహాస్ యూట్యూబ్ ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. నేను మీ వెంకట్. ప్రేక్షకులు, ఈరోజు పార్ట్ 8వ భాగం మన బ్రహ్మకుమారి ఆంటీ వీడియోకి స్వాగతం అండి. మరి ఈరోజు బ్రహ్మకుమారి ఆంటీ ఒక అమ్మాయికి, చిన్న అమ్మాయి, ఆ అమ్మాయిని కూర్చోబెట్టుకొని ఈవిడ ఆన్సర్ చెప్తుందంటే దీని అర్థం ఏంటో తెలుసా మీకు? హిందువులు అమ్మాయిల్ని, పెళ్లి కాని అమ్మాయిల్ని బ్రహ్మకుమారి సెంటర్కి పిలుచుకునే ఒక, రప్పించే ఒక ఐడియాలజీ అనమాట. ఇది కుట్ర. అందుకంటే చిన్న అమ్మాయికి చెప్తుందంటే మళ్ళీ ఇప్పుడు ప్రశ్నలకి సమాధానం మనం ఈరోజు ఆంటీకి కొన్ని నిజాలు మరి సంబంధాల మహత్వం గురించి మాట్లాడదామండి. కానీ ఆంటీ ఏం చెప్తుందో మీరు బాగా గమనించి వినాలి. మరి నేనేం చెప్తున్నా అది కూడా గమనించి విని మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి తప్పక, సరేనా? వచ్చేయండి ఆంటీ, చెప్పండి.
ఇంకా బ్రహ్మకుమారీస్ గురించి చాలా మంచిగా పాజిటివ్గా చెప్పారు.
అమ్మా చెల్లి, మన బ్రహ్మకుమారి అంటే బ్రహ్మకుమారి గురించి పాజిటివ్గానే చెప్తుందమ్మా, నెగిటివ్గానే చెప్తారా ఎవరైనా? ఏం పాప, మీరు ఎందుకమ్మా మోసపోతారు? మేము చెప్పే ప్రశ్నలకి సమాధానం చెప్పమండి ఆంటీ, అప్పుడు బ్రహ్మకుమారి గొప్పదని ఒప్పుకోండి, సరేనా? చెప్పండి.
ఏంటంటే ఈ తెల్ల చీర కట్టుకున్నప్పుడు, నేను కలర్ చీర కట్టుకున్నప్పుడు, భగవంతుని ధ్యానం చేసేటప్పుడు నా స్థితి నాకు తేడా తెలిసిందనమాట. అందుకని అప్పటి నుండి నిజం చెప్పాలి అంటే సో రంగు చీరల కంటే తెల్ల చీరలే ఎక్కువ నేను ఇష్టపడుతున్నాను. కాకపోతే గృహస్థంలో ఉన్నప్పుడు అవి కూడా కట్టుకోవాలి కాబట్టి అవి కట్టుకుంటాము, ఇవి కట్టుకుంటాము. సందర్భాన్ని అనుసరించి ఎప్పుడు ఏది కట్టుకోవాలో అది మేము ధరిస్తూ ఉంటాం అన్నమాట.
ఈ గండంతోనైనా ఈసారి ఇతని పిండం ఎవరు పెడతారు?
సో ప్రేక్షకులు విన్నారు కదా, ఆంటీ ఏమంటుంది, కలర్ చీరల కన్నా తెల్ల చీరలే నాకు చాలా ఇష్టమైంది ఇప్పుడు బ్రహ్మకుమారికి వెళ్ళినప్పుడు ఉంటే. కానీ మనం గృహస్థులు ఉంటాం కాబట్టి అవి కూడా కట్టుకోవాలి వస్తుంది కాబట్టి అన్నది. అంటే ఏమని అర్థము, తెల్ల చీరలు గృహస్థులు కట్టుకోరాదు అని ఆవిడ చెప్పింది, అవునా? గృహస్థంలో ఉంటాం కాబట్టి ఇవి కూడా కట్టుకోవాల్సి వస్తుందంటే, అంటే గృహస్థులు మాత్రమే కలర్ చీర కట్టుకోవాలి, తెల్ల చీర గృహస్థులు కట్టుకునే కాదు అంటే ఏంటి అర్థం? మొగుడు చచ్చిన వాళ్ళు కట్టుకునేది తెల్ల చీర. మన హిందూ సనాతన ధర్మంలో మన ఋషిమునులు, జ్ఞానులు ఏది చెప్పినా దానికి పరమార్థం ఉంటుంది.
పరమార్థంతోనే చెప్పింటారనమాట. ఈవిడ చెప్పింది కదా, ఇప్పుడు గృహస్థం ఉంటాం కాబట్టి ఇవి కూడా కట్టుకోవాల్సి వస్తుందంటే, అంటే తెల్ల చీర అనేది గృహస్థులు కట్టుకునేది కాదు. మీరు బ్రహ్మకుమారులు భగవంతుని ధ్యానం చేయాలంటే కాషాయం మన హిందూ సనాతన ధర్మం గుర్తు కాషాయం. ఋషిమునులు కాషాయం డ్రెస్ వేసుకుంటారు, ఆడవాళ్ళు సన్యాసులు ఉన్నవాళ్ళు కూడా కాషాయం డ్రెస్ వేసుకుంటారు. మరి మీరు కూడా మన హిందూ సనాతన ధర్మం సంకేతమైనటువంటి కాషాయ చీర కట్టుకోండి కదా ఆంటీ. కాషాయ చీర కట్టుకుంటారు మన హిందూ సన్యాసులు. పరమాత్మని సేవలో ఉన్నవాళ్ళు, సన్యాసత్వం తీసుకున్న వాళ్ళు, హిందూ ఆడవాళ్ళు ఎంతో మంది ఉన్నారు. కాషాయం చీర కట్టుకుంటారు, విభూతి అంటించుకుంటారు, కుంకుమ అంటించుకుంటారు, రుద్రాక్ష మాలలు వేసుకుంటారు. అది కదా జ్ఞానం అంటే. ఈ తెల్ల చీర, గాజులు లేదు, బొట్టు లేదు, రుద్రాక్ష లేదు, ఏమీ లేదు అంటే అది ముండలు, అంటే మగుడు చచ్చిన వాళ్ళకే అలా ఉండాలని మన హిందూ ధర్మంలో మనకు పెట్టిన ఆచారము.
నీ బొందుంది, భూమి పుట్టినప్పుడు పుట్టావు.
ఆంటీ ఒప్పుకుంది కదా, గృహస్థులు ఉంటాం కాబట్టి ఇవి కట్టుకోవాలి అవి కట్టుకోవాలి సందర్భంగా అనుసారంగా అన్నది కదా. అంటే గృహస్థులు ఉన్నప్పుడు మొగుడు బతుకున్నట్లు, బ్రహ్మకుమారికి వెళ్ళినప్పుడు మొగుడు చచ్చినట్లు లెక్క, అవునా కదా?
సిగ్గు నా లజ్జ.
చెప్పండి ఆంటీ ఈ ప్రశ్నకు ఆన్సర్. సరే ముందేం చెప్తుంది ఆంటీ వినండి.
అలాగే ఇప్పుడు ఓం శాంతికి వెళ్తే ఏ రిలేషన్షిప్లో ఉన్నా సరే అన్నయ్య అక్కయ్య అని పిలుచుకుంటూ ఉంటారు. మీరు కూడా అక్కడికి వెళ్ళేసరికి అంకుల్ని అన్నయ్య అని పిలుస్తారా ఏంటి, కొంచెం చెప్పరా ఆంటీ?
నమ్మ బతుకు బురదలో పంది బతుకుతుంది, నువ్వు బతుకుతున్నావు ఎందుకురా ఎదవన్నారు ఎదవ ఎదవ.
ఏమిరా ఉపయోగం దేశానికి నీ వల్ల?
అమ్మా ఏం ఫీల్ ఉన్నది మామ.
ఓకే అమ్మా, మీరు ఈ ప్రశ్న కూడా చాలా మంచి ప్రశ్న. ఎందుకంటే అక్కయ్య అన్నయ్య అని ఎందుకు పిలుచుకుంటారు అని అడిగారు. సో అలాగే పిలవాలా అని కూడా అడిగారు. దీనికి నేను కూడా చాలా యాంటీగా ఉన్నానమ్మా ఒకప్పుడు.
ఆంటీ ఈ మతం మారిన వాళ్ళంతా చెప్పేది ఇదే. నేను కూడా ఒకప్పుడు యాంటీగా ఉంటున్నామా ఈ మాటకని కాదంటీ, ఎందుకు యాంటీగా ఉంటిరి అది కదా చెప్పాలి మీరు కదా ప్రేక్షకులు. మీరు ఎందుకు యాంటీగా ఉంటిరి అనేది దాని వివరణ చెప్పాలి, అప్పుడు అది కరెక్ట్ అవుతుంది. నేను కూడా యాంటీగా ఉంటామా కానీ ధ్యానంలో వెళ్ళిన తర్వాత మారిపోతానంటే కాదు, ఎందుకు యాంటీగా ఉంటిరి అది చెప్పాలి. మనసులో ఉన్నది చెప్తుంటే అప్పుడు తెలుస్తుంది, అవునా? సరే ముందు చెప్పండి.
జ్ఞానంలోకి రాకముందు నేను కూడా అపార్థం చేసుకున్నాను. అందుకే ఇప్పుడు ఎవరు ఎలా మాట్లాడినా నాకు వాళ్ళు తప్పు అని అనిపించడం లేదు.
అంటే ఇప్పుడు ప్రేక్షకులు జనాలు ఎలా మాట్లాడినా అది తప్పు అంటే అనిపించట్లేదు అంటే ఈవిడే ఉంది కదా ఆంటీ, గుర్తుపెట్టుకోండి. మనం ముందు వినండి.
ఎందుకంటే నేను కూడా ఒకప్పుడు అలాగే మాట్లాడున్నాను కదా తెలియనప్పుడు. అందుకని బయట నుండి మనం మాట్లాడితే ఏమీ అర్థం చేసుకోము. అసలు ఇక్కడ ఏం చెప్తున్నారనేది అర్థం చేసుకుని మనం మాట్లాడితే మనకి అన్ని విషయాలు తెలుస్తాయి అన్నమాట. అయితే అక్క అన్నయ్య, ఎందుకంటే సోదర భావం అనేది వికారి దృష్టికి దూరంగా ఉంచుతుంది.
ఏంటంటే అన్నయ్య అక్కయ్య సోదర భావం వికారానికి దూరంగా వస్తుందా? అంటే మొగుడు పిల్లలు కాపురం చేసుకోవడం కూడా వికారమేనాది? సాకారము సృష్టి కార్యము దైవకార్యం కాదా? సో ప్రేక్షకులు బాగా అర్థం చేసుకోండి, బ్రహ్మకుమారులు ఎలా ఉంటారనేది మీరు అర్థం చేసుకోండి. భార్యాభర్తలు ధర్మబద్ధంగా పెళ్లి చేసుకుని సంసారం చేసుకోవడం అది సృష్టి కార్యము, దైవ కార్యం, అవునా కాదా? దాన్ని కూడా వీళ్ళు వికారం అంటారన్నమాట. వీళ్ళకి తల నిండా అదే నింపింటారన్నమాట. కామం అంటే వికారం, కామం అంటే వికారం, సెక్స్ చేయడం వికారం, సెక్స్ చేయడం వికారం. అది మొగుడు పిల్లలైనా ఎవరైనా సెక్స్ చేసే వికారం. అన్న చెల్లెలని మొగుడు పిల్లలు పిలుచుకుంటే వికారానికి దూరంగా ఉంటారంటే, అంటే ఇప్పుడు మొగుడు పిల్లలు కూడా కాపురం చేసుకోకూడదా? అది కూడా వికారమా? ప్రేక్షకులు మీరే చెప్పండి, అవునా? వీళ్ళ మైండ్లో కాపురం చేసుకోవడం కూడా వికారము. అందుకోసమే మొగుడు పిల్లలు కూడా అన్నయ్య చెల్లెని అన్నయ్య చెల్లయ్య చెల్లి అక్కయ్య అన్నయ్యని పిలుచుకోండి, మీకు కామ వికారాలు కలగవు, మీరు కాపురం చేయకండి, పిల్లలు కనకండి, హిందువుల సంఖ్య నాశనం అయిపోవాలి. ఇది ఈ బ్రహ్మకుమారిల ఒక గేమ్ ప్లాన్. ఇది చేసింది ఎవరు? వీళ్ళకి అర్థం కాదనమాట. దాదా లేఖరాజ్ అనే ముసలుడు ఉన్నాడు కదా, అరగుండు తాత, ఆ తాత చేసిన ఒక పెద్ద జిహాద్ ఇది హిందువుల పైన. అర్థం చేసుకోండి ప్రేక్షకులు, హిందువులు. సరే, ముందేం చెప్తుందా అంటే వింది, మరికొన్ని ప్రశ్నలు అడుగుదాం.
మనం చూస్తాం కదా కుటుంబంలో సోదరుల మీద, కుటుంబ సభ్యుల అన్న చెల్లెల మీద ఎలాంటి వికారి భావన ఉండదు. అదే బయట వారిని చూసినప్పుడు మనకి అనేక రకాల సంకల్పాలు నడవచ్చు.
ఆంటీ, ఇక్కడ ఒక ఇంట్లో పుట్టిన అన్న చెల్లెలకి వికార భావాలు రావు, ఎందుకంటే అన్న చెల్లెని భావన ఉంటుంది. మన సనాతన ధర్మం ఒక జ్ఞానం నేర్పింది. కానీ ఇక్కడ బ్రహ్మకుమారి చెప్పింది ఏంటి? మొగుడు పిల్లలు కూడా అన్నయ్య అక్కయ్య అని పిలుచుకోవాలనేది ఎంత దరిద్రమైన మాట ఇది. మీరు ఏమంటున్నారు? బయట వాళ్ళు చూసే మాకు అనేక సంకల్పాలు కలగొచ్చన్నారు. ఇక్కడ బయట వాళ్ళ గురించి మాట్లాడలేదు కదా, భార్యాభర్త గురించి మాట్లాడింది కదా. ఆ అమ్మాయి అడిగింది భార్యాభర్తల గురించి కదా. అన్నయ్య అక్కయ్య అని భార్యాభర్తలు పిలుచుకోవాలంటున్నా అడిగింది అమ్మ. అంటే భార్యాభర్తలకు వికారం ఉండడు తప్ప. ఏం మాట్లాడుతున్నారు ఆంటీ? సో వినండి ప్రేక్షకులు, వీళ్ళ జ్ఞానం ఇలా ఉంటుంది, బాగా అర్థం చేసుకోండి. మనం ముందు ఉందాం.
అందుకోసం అని చెప్పేసి ఒకటి ముఖ్యంగా ఇంకొకటి చెప్పాలి అంటే ఆత్మ, ఎందుకంటే అందరం కూడా ఆత్మమే. ఒక ప్రాణశక్తి అనొచ్చు, లేదంటే జీవం అనొచ్చు, ఏదైనా అన్నా కానీ ఆత్మ అనేది ఇక్కడ పరమాత్ముడు చెప్తున్నాడు.
సో బాగా వినండి ప్రేక్షకులు, ఆంటీ ఏం చెప్తుంది? మనందరం ఆత్మను ఇక్కడ పరమాత్మ చెప్తున్నాడు అంటుంది చూడ. అంటే పరమాత్మ వచ్చి మాట్లాడతాడా? ఏమంటే ఏం మాట్లాడుతున్నారు? దేవుడు ఎప్పుడు ఎవరితో మాట్లాడు. ఋషిమునులు శరీరం క్షీణించి హిమాలయ పర్వతాల్లో అన్నం లేకుండా నీళ్లు లేకుండా తపస్సు చేసిన వాళ్ళకే కనపడడు. ఇంక మీకు వచ్చి శివుడే పరమాత్ముడే చెప్తున్నాడా? మరి అజ్ఞానం కాకపోతే మరి ఏం చెప్పాలి? మీ పిచ్చి కాకపోతే మరేమనాలి? ఇక్కడ పరమాత్మ అంటే ఎవరు తెలుసా ప్రేక్షకులు? ఆ దాదాలే లేఖరాజు అనే ముసలోడు ఉన్నాడు కదా, అరగుండు తాత, వాడే అనమాట పరమాత్ముడు వీళ్ళకి, బ్రహ్మకుమారులకి. క్రిస్టియన్లకి ఎలాగైతే యేసుక్రీస్తు దేవుడు అంటారు కదా, వీళ్ళకి దేవుడు దాదా లేఖరాజ్ అనే ముసలోడు అరగుండు తాత అని అర్థమైందా? సరే, పరమాత్ముడే చెప్తున్నాడు అంటుంది. పరమాత్ముడు ఏం చెప్తున్నాడు మరి వీళ్ళకి వినికేసి మరి మనం క్వశ్చన్ అడగదాం.
ఆత్మ పరమాత్మల యొక్క సంబంధం ఏంటంటే తండ్రి పిల్లల యొక్క సంబంధము. అందుకని మరి ఒక తండ్రి పిల్లలైనప్పుడు ఏమయ్యాము? అందరూ సోదరి సోదరులే కదా అయ్యాము. అలా ఏంటంటే ఆత్మ రూపంలో, శరీర రూపంలో సంబంధాలు వేరు వేరు ఉన్నాయి. అక్క, బావ, చెల్లి, అన్న, సో అన్ని రకాల సంబంధాలు యాజ్ it is గా ఉన్నాయి. మేము అలాగే సంబోధిస్తాం కూడా అందరినీ. కానీ ఇక్కడ ఈ సెంటర్లో, ఈ విశ్వవిద్యాలయంలో మాత్రం ఆత్మ స్థితిలో ఉంటాం కాబట్టి, పరమాత్మ యొక్క సంతానం అనే స్మృతి మాకు ఉంటుంది కాబట్టి అందరినీ సోదరి సోదరి భావన అనేతోనే చూస్తాము. అలాగే అక్కయ్య అన్నయ్య అని పిలుస్తాం మనం.
విన్నారు కదా ప్రేక్షకులు, ఆంటీ ఏమంది? మేము ఆత్మస్థితిలో ఉంటాం కాబట్టి బ్రహ్మకుమారులు ఎప్పుడు ఆత్మస్థితిలో ఉంటారా? శరీర సంబంధాలు మళ్ళీ వేరే ఉన్నది, మేము అలాగే పిలుస్తామంటుంది. అలాగే ఎలా పిలుస్తారు మీరు? పరమాత్ముడు అన్నారు, ఆత్మస్థితులు అన్నారు, అందరూ ఒక తండ్రి పిల్లలు అన్నారు కదా. ఇప్పుడు మీ ప్రకారం అందరూ ఒక తండ్రి పిల్లలు అయితే, ఒక తండ్రి పిల్లలు అయితే మళ్ళీ ఇప్పుడు అందరూ సోదరి సోదరమణులు అవుతారని చెప్పారు కదా. ఎవరెవరు సోదరమణులు అవుతారు? తల్లి కొడుకు కూడా అక్కయ్య తమ్ముడు అవుతారు, అవునా? తండ్రి కూతురు కూడా అన్నయ్య చెల్లెలు అవుతుంది. తాత మనవరాలు కూడా అన్నయ్య చెల్లెలు అవుతుంది. అవ్వ మనవడు కూడా అక్కయ్య చెల్లయ్య అవుతుంది, అవునా కదా ప్రేక్షకులు? అందరూ ఆయన పిల్లలు, పరమాత్మ పిల్లలు అన్నప్పుడు అందరూ సోదరుల మనలు అవుతారు కదా ఆత్మపరంగా. అంటే మీరు ఎప్పుడు ఆత్మలో ఉన్నారా, శరీరం ధారంగా ఉన్నారా? ఆత్మధారంగా మీరు ఆత్మలుగా ఉన్నారా, శరీరధారంగా ఉన్నారా? మీరు ఆత్మలుగా ఉన్నప్పుడు శరీరాన్ని వదిలేయండి కదా, ఆత్మలుగా ఉండిపోండి. శరీరంతో మీకేం పని? అవునా లేదా ప్రేక్షకులు? శరీరంతో మీకు ఏం పని అండి? ఆత్మలుగా ఉండిపోండి. మీరు ఏమైనా పిలుచుకోండి కదా. ఆత్మకి మాటలు వస్తాయా? ఆత్మకి సంబంధాలు ఉంటాయా? చెప్పండి ప్రేక్షకులు. వీళ్ళ పిచ్చి ఎలా ఉంటుంది అర్థమవుతుందా? వీళ్ళు శరీరధారులుగా ఉండి వాళ్ళ జీవితాన్ని, వాడు దాదా లేఖరాజన్ ముసలోడు పెద్ద గేమ్ ఆడాడు. మన హిందూ అమ్మాయిని జిహాద్ చేసే ఒక ప్లాన్లోనే ఈ మతాన్ని సృష్టించాడు. ఎక్కడ? పాకిస్తాన్లోను, హైదరాబాద్ అనే సింధు ప్రాంతంలో. అక్కడ బ్యాన్ చేస్తే ఇక్కడ పారిపోయి కొంత ఆడవాళ్ళని తీసుకుని ఇక్కడ రాజస్థాన్ మౌంట్ ఆబులో వచ్చి సెటిల్ అయ్యాడు అనమాట. కానీ ఇక్కడ సక్సెస్ అయ్యాడు.
కానీ పాకిస్తాన్లో సింధు ప్రాంతంలో సింధు జనాంగము పరివారాల్లో అమ్మాయిలు చేసుకున్నారు కాబట్టి అక్కడ బ్యాన్ చేయించారు. కానీ మన భారతదేశంలో వాడు సక్సెస్ అయ్యాడు. మన భారతదేశంలో హిందువులు ఇంకా నిద్రపోతూనే ఉంటారనమాట. దేనికి ఇక్కడ కానీ బ్యాన్ చేసింటే వాడు వచ్చినప్పుడు ఈ దరిద్రం ఉంటే లేకుండే. మరి ఇప్పుడు అందరూ ఆత్మలు అన్నప్పుడు అవునా లేదా ప్రేక్షకులు? ఇప్పుడు శరీరధార్యంగా రిలేషన్ వేరే అన్నట్టు ఎలా ఉంటుంది? మీరు ఆత్మధారులకు చెప్తున్నారు కదా. ఇప్పుడు మొగుడు పెళ్ళాలు అన్నయ్య అక్కయ్య అని పిలుచుకోవాలంటే, అంటే మొగుడు పెళ్ళాలు కామంతో సెక్స్ చేసి సంతానం అంటారు కదా వాళ్ళు. ఇప్పుడు ఒక ఇంట్లో ఉన్న బ్రహ్మకుమారికి వెళ్ళే పరివారము మొగుడు పెళ్ళాలు ఇంట్లోనే అన్నయ్య అక్కయ్య అని పిలుచుకుంటే మళ్ళీ వాళ్ళకు పుట్టిన కొడుకు చెల్లెలు, కొడుకు కూతురు ఏంటిది అమ్మ నాన్న అన్నయ్య అక్కయ్య అని పిలుచుకుంటారు కదా, మళ్ళీ సంసారం చేస్తారు కదా. వాళ్ళు టీనేజ్ వయసుకు వచ్చిన తర్వాత మరి వాళ్ళే సొంతంగా పాపం చేసే అవకాశం ఉందా లేదా? చిన్నమ్మ పెద్దమ్మ పిల్లలు కూడా పాపం చేసే అవకాశం ఉందా లేదా? మళ్ళీ ఇప్పుడు అందరూ పరమాత్మని పిల్లలు ఏంటంటే తండ్రి. ఇప్పుడు ఇంకోటి, ఈ బ్రహ్మకుమారులు శివలింగంతో పెళ్లి చేసుకుంటారని నేను విన్నాను, మళ్ళీ కొన్ని వీడియోలు చూశాను నేను. మరి శివలింగంతో పెళ్లి చేసుకుంటా అంటే అర్థం ఏంటి? తండ్రితో కూతురు పెళ్లి చేసుకున్నట్లా కదా ప్రేక్షకులు? శివ పరమాత్మతో పెళ్లి చేసుకుంటారంటే తండ్రి అంటారు, తండ్రిని పెళ్లి చేసుకుంటారా? ఎంత దరిద్రమైన ఆచారం ఇది, ఆలోచించండి. మళ్ళీ ఇప్పుడు తండ్రి కూతురు కూడా పెళ్లి చేసుకోవచ్చా? తల్లి కొడుకు కూడా పెళ్లి చేసుకోవచ్చా? ఎందుకంటే అందరూ కూడా అన్న చెల్లెలు అవుతారు కదా పరమాత్మ దృష్టిలో. అవునా లేదు ప్రేక్షకులు? ఇది ఎక్కడ ఉంటుంది ఈ దరిద్రమైన మతము, ఈ దరిద్రమైన ఆచారం ఎక్కడ ఉంటుంది తెలుసా ప్రేక్షకులు మీకు? క్రిస్టియన్ మతంలో, ఖురాన్ మతంలో, ముస్లిం మతంలో ఉంటుంది. ఈ దాదా లేఖరాజు అనేవాడు ముస్లిం అని చాలామంది చెప్తారనమాట. వీడు ఆ ధర్మ ఆదన్నే పెట్టుకునేసి ఈ మతాన్ని సృష్టించాడు. బాగా అర్థం చేసుకోండి. ఎందుకంటే ఖురాన్లోనూ బైబిల్లోనూ అన్న చెల్లెలు పెళ్లి చేసుకున్నట్లు ఉంటుంది. మళ్ళా వాడు ఎవరు, పౌలు అనే దరిద్రుడు ఉన్నాడు కదా ప్రవర్త, వాడే చెప్పాడనమాట తండ్రికి కూతురికి పెళ్లి చేయని ఎడల వాడే పెళ్లి చేసుకోవచ్చు కూతురుని చెప్పాడనమాట. ఇదంతా దరిద్రము పాషండ మతాల్లో ఉంటుంది, మన హిందూ సనాతన ధర్మంలో ఉండదు. ఈ దరిద్రాన్ని మళ్ళీ మీరు ఒప్పుకుంటారా ప్రేక్షకులు? మళ్ళీ మీ అమ్మాయిల్ని జాగ్రత్తగా కాపాడుకోండి. వీళ్ళు తండ్రిని పెళ్లి చేసుకుంటారు శివ పరమాత్మని. శివ పరమాత్మ మన అందరు తండ్రి అంటాడు ఆత్మపరంగా. ఈ బ్రహ్మకుమారులు కన్యలు ఉంటారు కదా, శివ పరమాత్మ అంటే తండ్రిని పెళ్లి చేసుకుంటారు. మళ్ళీ మన హిందూ సనాతన ధర్మ ప్రకారం ఎలా ఉంటారు? సుమంగలిగానే ఉంటారా? సుమంగలి కూడా ఉండరు. మొగుడు చచ్చిన వాళ్ళని ఎలా ఉంటారు? బొట్టు కాటుక గాజులు తీసేసి తెల్ల చీర కట్టుకుని, అంటే శివ పరమాత్మని వీళ్ళు పెళ్లి చేసుకుని శివ పరమాత్మను చంపికేసి వీళ్ళు విధవరాలుగా ఉండరనమాట మన హిందూ ధర్మం ప్రకారం. అవునా కాదా?
మళ్ళీ వీళ్ళ మాట వింటే మన హిందూ ధర్మంలో ఉన్న పవిత్రత, సంబంధాల పవిత్రత, మన సంబంధాలకు ఉన్న గొప్పతనం నాశనం చేయడం ఖాయం. మళ్ళా హిందువులు దీని గురించి ధ్వని ఎత్తాలి, అందరూ జాగృతం అవ్వాలి. ఈ బ్రహ్మకుమారి విరుద్ధం పోరాడి ఇక్కడ కూడా బ్యాన్ చేయాలి బ్రహ్మకుమారిని. లేదంటే బ్రహ్మకుమారికి వెళ్ళే సెంటర్కి వెళ్ళి వాళ్ళని ఎంత జ్ఞానం చెప్పండి. లేదంటే మన హిందూ సమాజం సర్వనాశనం అవ్వడం ఖాయం. వీళ్ళ తవ్వుకుంటే అనేక రీతులుగా మన హిందువులు మతం మారుస్తున్నారు క్రిస్టియన్స్, ముస్లిమ్స్. అవునా? వాళ్ళు ముస్లిమ్స్ జిహాద్ చేస్తున్నారు, వీళ్ళు కూడా ఒక జిహాదే. అర్థం చేసుకుంటారని ప్రేక్షకులు. మన హిందూ ధర్మం ప్రకారం కాషాయం చీర కట్టుకుని, కుంకుమ విభూతి అంటించుకుని, రుద్రాక్షమాల వేసుకుని సన్యాసులుగా మారితే అదొక అర్థం ఉంటుంది. అది మన హిందూ ధర్మానికి సంబంధించింది, అవునా కాదా? ఇది మన బ్రహ్మకుమారి అనేది మన హిందూ ధర్మానికి సంబంధమే లేదు. వాళ్ళకి తెలియకుండానే వాళ్ళు మోసపోయారన్నమాట. ఇప్పటికైనా కళ్ళు తెరిచి బయటకు వస్తారని ఆశిస్తూ మరొక వీడియోతో మరి కలుసుకుందాం ప్రేక్షకులు. మనం మీ అభిప్రాయాన్ని కామెంట్లో తప్పక తెలియజేయండి. నేను మీ వెంకట్. జై హింద్, వందే మాతరం, భారత్ మాతాకి జై.